ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యము కీర్తన గ్రంథము నలభై అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. నాశనకరమైన గుంటలో నుండి, జిగట గల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఇక్కడ కీర్తన నలభై అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చూసినట్లుగా, మరి ఏ రీతిగా అయితే కీర్తనాకారుడు జిగటగల ఊబిలో ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని పైకి లేవనెత్తారో ఇక్కడ చెప్తూ ఉన్నారు. అవును, మనకు కూడా గ్రహింపు ఎప్పుడు వస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో ఎన్నో జిగటగల ఊబుల్లో మనము పడ్డాము. ఎవరు కూడా నేను కనీసము నా జీవితంలో మామూలుగా కూడా పడలేదు అని ఎవరైనా అనగలరా? అనలేరు. అలాగే ఆత్మీయ స్థితిలో కూడా మన యొక్క పాపం వలన, మన యొక్క అతిక్రమ క్రియల వలన ఎన్నోసార్లు జిగటగల ఊబిలో పడ్డామండి. అందుకనే ఈ లోకము అనేది జిగటగల ఊబి అనే కీర్తనాకారులు చెప్తున్నారు. లోకంలో అనేకమైన ఊబులు ఉంటాయి. అయితే అవన్నీ కూడా పాపానికి సంబంధించినవిగా ఇక్కడ ఈ సందర్భంలో కీర్తనాకారుడు చెప్తూ ఉన్నారు. కాబట్టి లోకంలో మనం చూస్తే ఆకర్షణ అనే ఊబి ఉంది. అంటే ఆకర్షణ అంటే ఆకర్షణ అనేది మామూలుగా ఉంటుంది లోకంలో, కానీ ఆ ఆకర్షణలో ఒక దొంగ ఊబి కూడా ఉంది. ఏదైతే మనల్ని చెడు మార్గంలోనికి, అపాయంలోకి నడిపిస్తుందో ఆ ఆకర్షణలో, ఆ ఆకర్షణ అనే ఆ చెడు ఊబిని మనం గ్రహించాలి. తద్వారా పాపం అనే ఊబిలో పడిపోతాం కదా. యోసేపు జీవితంలో మనం చూస్తే ఆయన ఒకానొక సమయంలో ఒక పెద్ద గుంటలో పడిపోయారు. అయితే మరలా దాంట్లోంచి పైకి లేపబడిన తర్వాత ఆయన ఒక బానిస వలె జీవిస్తున్నప్పుడు ఫరో రాజ్యంలో, అటువంటి సమయంలో కూడా ఒక పెద్ద శోధన ఎదురైంది. మరి ఆ శోధనలో ఆయన పడిపోవచ్చు చాలా సులువుగా. అంత పెద్ద గుంటలో పడిపోయాను నేను, అయితే ఈ పాపం అనే గుంటలో పడ్డం ఎంతసేపు? అసలు ఆ శోధనలో ఆకర్షణకు లోబడి ఆ ఊబిలో పడిపోవచ్చు. కానీ ఆ పాపం అనే ఊబిలో పడటానికి ఆయన ఎంత మాత్రము ఒప్పుకోలేదు. అది దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క మార్గంలో ఉన్నటువంటి జీవితం. కాబట్టి ఈ లోకము ఆ రీతిగా అటువంటి గుంటల్లోకి, ఊబిల్లోనికి మనల్ని ఎప్పుడూ కూడా లాగుతూ ఉంటుంది. అలాగే ఈ లోకంలో మోసం అనే ఊబి ఉందండి.
మరి ఈ లోకమనే ఈ యొక్క ఊబిలో, మోసమనే ఈ యొక్క ఊబిలో, అంటే లోకము అన్ని విధాలుగా చెడు అని మనం అనుకోవడానికి లేదు. లోకంలో మంచి ఉంది, అలాగే చెడు కూడా ఉంది. మరి ఈ రోజుల్లో చూస్తే చెడు ప్రభావం కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ లోకం అనే మాయ మోసం అనేది ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉంటుంది. మరి కొన్ని రోజుల క్రిందట ఒక వ్యక్తి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఆ వ్యక్తి ఏం చెప్తున్నారంటే, తన జీవితంలో ఎప్పుడూ కూడా అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండేవారంట. మరి ముఖ్యంగా ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉంటూ తన జీవితాన్ని నడిపించుకునేవారంట. అయితే ఒకానొక సమయంలో ఒక వ్యక్తి వచ్చి, మీరు ఒక పదివేలు కడితే మీకు యాభై వేలు ఉచితంగా వెంటనే మీకు ఇవ్వబడుతుంది అని ఆన్లైన్లో ఒక ఈమెయిల్ పంపించాడంట. ఈ వ్యక్తి ఆ ఈమెయిల్ నిజం అనుకొని ఆయన వెంటనే స్పందించి పదివేలు కట్టేశాడంట. అయితే మరలా ఆయన పదివేలు కట్టిన తర్వాత అడ్రస్ లేదంట అవతల వ్యక్తి నుంచి. కనీసం ఎస్ నో అని ఈమెయిల్ రిప్లై కూడా లేదంట. కాబట్టి లోకంలో ఎంత దారుణంగా మోసాలు జరుగుతున్నాయండి. కాబట్టి మోసం అనే ఊబి, ప్రభువా ఇటువంటి ఊబుల్లో నుంచి నన్ను తప్పించగల గొప్ప దేవుడిగా ఉన్నారు అని కీర్తనాకారుడు చెప్తున్నారు. అలాగే నన్ను స్థిరమైన బండ మీద నిలిపితివి అంటున్నారు తర్వాత వాక్యంలో. అందుకనే మనం ప్రతిరోజు మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. దేనిలో అంటే దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క రక్షణ మార్గంలో, ఆయన విశ్వాసం అనే బండ మీద మన యొక్క జీవితాన్ని స్థిరపరచుకోవాలి. అలా స్థిరపరచుకున్నప్పుడే దేవుని యొక్క ఉన్నతమైన కాపుదల మనకుంటుంది. ప్రభువా నన్ను కాపాడి, నీ చేతు నన్ను పట్టుకో అని దేవుడు కాపాడలేరండి. మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదా. మన వంతు ప్రయత్నం చేస్తేనే దేవుని కృప మనకుంటుంది. కాబట్టి అటువంటి జీవితం మనం జీవించినప్పుడు ఉన్నతమైన దీవెనలు దేవుడు మనకి ఇస్తారు. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా దేవ, ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం. అవును ప్రభా, జిగటగల ఊబిలో నుండి తప్పించము అని కీర్తనకారుడు చెప్తున్నాడు ప్రభా. ఆ రీతిగా మరి మా జీవితాలు అనేకమైన ఊబుల్లోంచి మమ్మల్ని తప్పించారు. లోకం అనే ఊబి, పాపం అనే ఊబి ప్రభా, మోసం అనే ఊబిలోంచి తప్పించిన గొప్ప దేవుడిగా మీరు ఉన్నారు. మీ చెయ్యి పట్టుకొని మమ్మల్ని పైకి లేవనెత్తిన దేవుడిగా ఉన్నారు నాయన. దేవ, మా జీవితంలో మరొక మారు ఈ సమయంలో నాయన ఉన్నతమైన నడిపింపు మాకు దయచేసి ప్రభా, మీ గొప్ప రక్షణలో మమ్మల్ని స్థిరపరిచి ప్రభా, ఈ వాక్యాన్ని వించిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి జీవితాలు ఉన్నతమైన మీ క్షేమము, మీ నడిపింపు, మీ గొప్ప దీవెనలు వారికి మెండుగా దయచేయమని, అలాగే వారి జీవితాల్లో ఒకవేళ ఏదైనా ఊబిలో పడి ఉన్నారేమో ప్రభా, మరి దాని నుండి వారు రక్షించుకోలేక పైకి లేవలేకపోతున్నారేమో, మీరే వారి గొప్ప సహాయకుడిగా ఉండి కీర్తన నూట ఇరవై ఒకటో వచనం చెప్పినట్టుగా మరి గొప్ప సహాయకుడిగా నేను ఉన్నాను, భూమి ఆకాశం సృజించిన దేవుడిగా నేను ఉన్నాను అని మీరు చెప్పిన రీతిగా వారికి సహాయం చేయమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.